Hi friends, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? SSC GD constable PET and PST సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న వారికి మెడికల్ టెస్ట్ అయితే జరగాల్సి అయితే ఉంది కదా. సో ఆ మెడికల్ టెస్ట్కి సంబంధించి ఎప్పుడు జరుగుతుంది అనేది ఒక అప్డేట్ రావడమే జరిగింది. సో దానికి సంబంధించి ఒకసారి చూసుకున్నట్టయితే ముందుగా అసలు పీఈటీ అండ్ పిఎస్టీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని మెడికల్కి వెళ్ళే వారి సంఖ్య వచ్చేసి 95,577 మంది. అర్థమైంది? అందులో ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 9,231, మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 86,346. ఇంతమంది, ఓకే, 95,577 మంది మెడికల్కి అయితే షార్ట్ లిస్ట్ అయ్యారు, మెడికల్కి వెళ్తున్నారు. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మెడికల్ టెస్ట్ వచ్చేసి ఎప్పుడు నుండి జరుగుతుందంటే 12/11/2025 to 9/12/2025. మనకి నవంబర్ 12వ తారీఖు నుంచి డిసెంబర్ 9వ తారీఖు వరకు మెడికల్ టెస్ట్ అయితే జరుగుతుంది. మొత్తం 59 సెంటర్లు అయితే ఇచ్చారు. అర్థమైందా? దేశం మొత్తం మీద 59 సెంటర్లు అయితే ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ కూడా ఉన్నాయి, తెలంగాణ కూడా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు దాని గురించి కూడా చెప్పుకుందాం. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఎక్కడెక్కడ జరుగుతుంది, ఎన్ని సెంటర్లు ఇచ్చారు అనేది. సో ఇదేంటంటే అఫీషియల్ అండి, బట్ crpf.recruitment.inలో మనకైతే కనిపించదు. ఓకే, ఇక్కడ ఏంటంటే సైన్లు ఉన్నాయి, DIG sir sign, okay, recruitment ఆఫీసర్కి సంబంధించి డిఐజీ సార్ సైన్లు ఇలా అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. బట్ ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అయితే ఉందో ఒకసారి గమనించండి. ఓకే, మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే 2 సెంటర్లు అయితే ఉన్నాయండి. Okay, ITBP Chittoor, okay, ITBP Chittoor ఒకటి, అలాగే సిఐఎస్ఎఫ్ యూనిట్ విశాఖపట్నం ఒకటి ఇచ్చారు. బట్ ఇక్కడ ఐటీబీపీ చిత్తూరు ఇచ్చినప్పుడు ఇక్కడ చూడండి, చిత్తూరు ఇచ్చారు, బట్ అడ్రస్ వచ్చేసి తమిళనాడుది ఇచ్చారు. ఓకే, ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. తమిళనాడులో ఒక ఐటీబీపీ మదురై యూనిట్ ఉంది, మదురైలో ఒక యూనిట్ ఉంది తమిళనాడులో, అక్కడ అడ్రస్ ఇచ్చారు. అలాగే ఇది మట్టి కరెక్ట్గానే ఇచ్చారు. సిఐఎస్ఎఫ్ యూనిట్ విశాఖపట్నం ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కరెక్ట్గానే ఇచ్చారు. అలాగే తెలంగాణ వరకు చూసుకున్నట్టయితే మొత్తం సిఆర్పిఎఫ్ హైదరాబాద్ ఒకటి ఇచ్చారు, అలాగే సిఆర్పిఎఫ్ రంగారెడ్డి ఇచ్చారు, అలాగే సిఐఎస్ఎఫ్ నీసా హైదరాబాద్ ఇచ్చారు. తెలంగాణలో 3 సెంటర్లు, ఆంధ్రప్రదేశ్లో 2 సెంటర్లు ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి ఇది అప్డేట్ అయితే మీకు వచ్చేసి నవంబర్ ఫస్ట్ వీక్లోనే మెడికల్కి సంబంధించి అడ్మిట్ కార్డులు అయితే ఇష్యూ అవుతాయి. ఓకే, ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. సో SSC GD constable present మెడికల్కి సంబంధించి ఉన్న అప్డేట్ అయితే ఇదే. మీరు మెడికల్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు డాక్యుమెంట్స్ కూడా తీసుకెళ్ళాలి. ఆ డాక్యుమెంట్స్ ఇంకా ఏమైనా రెడీ చేసుకోకపోతే ఇప్పటికైనా రెడీ చేసుకోండి. ఓకే, ఏమైనా డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలని దానిపై వీడియో చేశాను. ఒకసారి ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా తెలియకపోతే చూసి ఒకసారి ఏం డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలని చూసి రెడీ చేసుకోండి. సో ప్రజెంట్ అప్డేట్ అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.